పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు నాకు శైలము, కోట, నా దేవుడు నన్ను ఆపదల నుండి రక్షించువాడు. నేను ఆయన మరుగున జొత్తును. ఆ ప్రభువు నాకు దుర్గము, డాలు, రక్షణ సాధనము, ఆశ్రయస్థానము. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం 2వ వచనము. Promise of the Gospel. Whoever believes in the Son has eternal life. John chapter 3, verse 36. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్ళకు గాను వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతిఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయం వచనములు 35 నుండి 40 వరకు. అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడూనూ దప్పికగొనడు. నేను మీతో చెప్పినట్లు మీరు నన్ను చూచియు విశ్వసించుటలేదు. నా తండ్రి నాకు వసగు ప్రతి వాడును నా యొద్దకు వచ్చును. నా యొద్దకు వచ్చువానిని నేను ఎన్నడూనూ త్రోసివేయను. ఏలైనా నేను పరలోకం నుండి దిగివచ్చినది నన్ను పంపినవాని చిత్తమును నెరవేర్చుటకే కాని నా ఇష్టానుసారముగా చేయుటకు కాదు. ఆయన నాకు వసగినది ఏదియూ పోగొట్టుకొనక అంతిమ దినమున దానిని లేపుటయే నన్ను పంపినవాని చిత్తము. కుమారుని చూచి విశ్వసించు ప్రతివాడు నిత్యజీవమును పొందుటయే నా తండ్రి చిత్తము. అంతిమ దినమున నేను వానిని లేపుదును అని సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మీ యందు మా విశ్వాసాన్ని దృఢపరచండి ప్రభువా. యేసువా, మేము మిమ్ము నమ్ముచున్నాము.
మిమ్మల్ని విశ్వసించిన ప్రతి వారికి నిత్య జీవము ప్రసాదించబడును అని మీరు సెలవిచ్చిన మాట ప్రకారం ప్రభువా, మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి నిత్య జీవం పొందుకొని మీ రాజ్యంలో మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధించే కృపని, అనుగ్రహాన్ని మాకు, మా కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. మమ్మల్ని సదా మీ సంరక్షణలో, మీ కాపుదలలో, మీ భద్రతలో ఉంచి కాపాడండి ప్రభువా. మంచి ఆరోగ్యంతో మమ్మల్ని సంతృప్తిపరచండి ప్రభువా. మా శారీరక అవసరములను, మానసిక దృఢత్వాన్ని మాకు దయచేయండి ప్రభువా. మా శారీరక అవసరాలను తీర్చండి ప్రభువా. మీ శాంతి, మీ సమాధానం, మీ నెమ్మది ఎల్లప్పుడూ పొందుకునే కృపని మాకు అనుగ్రహించండి. మీ సన్నిధి మాకు ఎల్లప్పుడూ ఉండునుగాక ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.